ఏమవుతున్నామంటే ఇక్కడ పోయి కలిసి అందరం ఆనేలో.
ముందుకు అన్న, ముందుకు జర అట్లా దొరకపోదాం.
ఆమా సార్, నీడ నిలవడం నాకే ఇష్టమే.
ముప్పై ఒకటి.
అన్నా, ఓకే ఓకే అన్న.
ఈనాడు రమేష్.
పెట్టేస్తానా?
ఈనాడు రమేష్ రమేష్ చారి. అసలు లేవు. అరే
అన్న, కొంచెం గ్యాప్ ఇయ్యారా? సుదర్శన్ అన్న, సుదర్శన్ అన్న. అన్న, ఫోన్ తీయన్నా అన్న, అన్న ప్లీజ్ అన్న, ఫోన్ తీయన్నా ప్లీజ్. తినా తినా, ఒక్క నిమిషం అన్న. అన్న, అన్న.
మీరు వచ్చిండ్రని.
ఏ కండువా కదా, కండువా ఎవరి దగ్గర ఉంది? మిథున్ కండువా.
Sir sir sir.
రెండు నిమిషాలు ఆడ కూర్చో. నేను సార్ బాబు ఇద్దరి దగ్గర ఉన్నారు.
ఇద్దరన్నా, ఇద్దరు మధ్యలో సార్. అన్న అన్న, ఒక్క నిమిషం అన్న.
దా, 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 దా. చెప్తున్నా కదా మీకు. లో యువకులందరూ కూడా బ్రహ్మరథం పట్టిండ్రు. వీర్లపల్లి శంకర్ గారి నాయకత్వంలో అందరం కూడా, ప్రతి ఒక్కరం కూడా ఏదైతే ఉన్నదో కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తాము, వంశీచందర్ను ఎంపీగా గెలిపిస్తామని చెప్పి, ఆయన ఢిల్లీకి పంపిస్తామని చెప్పి ఏ విధంగా అయితే ఆ, ప్రజలందరూ కూడా చేస్తున్నారో, చూస్తున్నారో, మీకు అందరికీ తెలుసు. పాలన ఇచ్చేది, మంచి వర్క్ చేసేది, ప్రజలతో ప్ర- ప్రజలతోటి ప్రజలతోటి ఉండే పార్టీ ఏదైతే ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ. పెద్ద ఎత్తున మొన్న మనకు అందరు కూడా ఎమ్మెల్యేలు ఈ పార్లమెంట్ లో ఏడు ఏడు పార్లమెంట్లు కూడా ప్రజలందరూ కూడా మెచ్చి చేసిండ్రు. అదే విధంగా ఏ పార్టీలో కూడా ఎవ్వరు కూడా ఉండకుండా టోటల్ గా బ్రహ్మరథం బట్టి వలసలు వస్తున్న సంగతి మీరు అందరు చూస్తున్నారు. తప్పక వంశీచంద్ గారు గెలుస్తారు. ఇదే విధంగా పనులన్నిటిని కూడా చేసుకుంటూ పోతాం, చెప్పిన హామీలన్నిటిని కూడా నెరవేరుస్తాం. మళ్ళా ఈ ఐదేళ్లే కాదు, నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే విధంగా మేము అంతా కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.
నిలవండి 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 నిలవండి.
అన్న, నేను పెడతానా గ్రూప్లా ప్లీజ్. ప్లీజ్ అమ్మా. సగం వచ్చింది నా దాంట్లో ఇప్పుడు.
Glass glass glass.